నేను ఈరోజు రాయదుర్గం తహసీల్దార్గా పదవీ బాధ్యతలు చేపట్టడం జరుగుతుంది నా పేరు వై చిత్తిబాబు నేను చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గము పీకోట మండలం నుంచి పదవీపై మన రాయదుర్గం మండలముకు రావడం జరిగింది సో ఈరోజు ఈ ఇక్కడ ఈ పదవీ బాధ్యతలు చేపడతో మన రాయదుర్గం మండల పుర ప్రజలందరికీ నా యొక్క విన్నపము విజ్ఞాపన ఏమనగా మీ యొక్క భూ సంబంధిత సమస్యలు ఏవి ఉన్న ఏ ఏమి ఉన్నప్పటికీ కూడా అది మా దృష్టికి తీసుకున్న వచ్చిన చట్ట ప్రకారం మనము ఏవైతే పరిష్కరించడానికి అవకాశం ఉందో వాటిని సత్వరమే పరిష్కరించడం జరుగుతుందని మీడియా మూలంగా తెలియజేస్తూ రెండోది నేను పూర్తిగా ఎలక్షన్స్ పర్పస్ పైనే ఇక్కడికి రావడం జరిగింది కాబట్టి ఎలక్షన్ సంబంధించినటువంటి గ్రాంక్స్ డిస్పోజల్ చేయడంలో కావచ్చు లేదంటే ఈ పోలింగ్ స్టేషన్ నిర్వహణ కావచ్చు లేదంటే ఆ ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ ప్రక్రియ కావచ్చు వీటిలో నేను పూర్తిగా ఇన్వాల్వ్ కావాల్సి ఉంటుంది కాబట్టి ముఖ్యంగా ఆ యొక్క దృష్టితోనే ప్రభుత్వం వారు నన్ను ట్రాన్స్ఫర్ చేస్తే మన రాయదుర్గం పని ఆటో దాసాలుగా నియామకం చేయడం జరిగింది సో ఇది నాకు ఒక గొప్ప సవాలుగాను ఒక గర్వకాలం గాను ఇక రాయదుర్గట్ల కేంద్రం పనిచేయడం కాదు గొప్ప అనుభూతిగాను ఉంటుంది